ప్రభుత్వం వచ్చింది ఇక్కడ శాసన సభ్యురాలుగా ఉషా శ్రీచరణ్ గారు వస్తాం జరిగింది ఈ సభాముఖంగా నియోజకవర్గం చేసిందా తల్లి ధనాన్ని దొప్పేసింది తల్లి రూపాయి రూపాయి వడ్డీతో వసూలు చేసింది తల్లి ఏకంగా చెరువుల్ని కబ్జా చేసింది ఇప్పుడు రెండు వందల యాభై ఎకరాలు ఒక రిజార్ట్ కూడా కట్టింది తల్లి మీరు తిరిగి వెళ్ళేటప్పుడు మీరు వెళ్తున్న తిరిగి ఊర్లకు వెళ్ళేటప్పుడు ఒక తెల్ల కలర్ బంగ్లా కనపడుతుంది దాని ముందల ఇద్దరు కానిస్టేబుల్స్ ఉంటారు ఆ బంగ్లా ఆ తల్లిది చూడండి మీ డబ్బు పెట్టి ఎలాంటి ఇల్లు ఆ తల్లి కట్టుకుందో ఒక్కసారి ఆలోచించమంటున్నాం అంతేకాదు సెంటర్ స్థలాల పేరుతో పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు ఏకంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి పెద్ద ఎత్తున మన నియోజకవర్గం అమ్ముతాం కూడా మనం చూసాం ఇప్పుడు జగన్ గారికి అర్థమైంది ఈ తల్లి ఇక్కడ పనికిరాదని ఆ తల్లి ఇక్కడ చెత్తని జగన్ తేల్చి చెప్పేశాడు అమ్మా ఆలోచించండి మన ఇంటి చెత్తని తీసుకెళ్ళి పక్కన ఇంటి వస్తే బంగారం అవుతుందా అవుతుందా బంగారం అలాంటిది ఆ తల్లిని వేరే నియోజకవర్గం తీసుకెళ్ళి బంగారం బంగారం అంటున్నారు ఇక్కడ ఒక ఎంపీ గారిని తీసుకొచ్చారు ఏంటో పైన పేరు ఈయన జిప్ మంత్రియా వేరే మంత్రియా క్షమించాలి జిప్ నా జిప్ తీసిన ఎంపీనా వేరే ఎంపీనా అసలు మన జిల్లా పరువేది వేసారు ఇక్కడ ఉన్న ఎంపీలు నేను అడుగుతున్నా ఈ సభ సాక్షిగా రంగయ్య గారికి ప్రశ్నిస్తున్నా ఎంపీగా మీరు అసలు ఏ రాష్ట్రం గురించి అడిగారా పార్లమెంట్ లో ఒక ప్రాజెక్ట్ అన్నా తీసుకొచ్చారా ఒకరి జీవితం అన్న మీరు మార్చారా ఏ ఈ ఈరోజు వచ్చి ఏ ఈ ఈరోజు వచ్చి కళ్యాణ్ దుర్గం ప్రజలు ఓటు మీరు అడుగుతున్నారు మీకు తమ్ము ధైర్యం ఉంటే వెళ్ళి ఆనాడు జగన్ ఇచ్చిన హామీలన్నీ అడగండి అప్పుడు వచ్చి మా ఓట్లు అడగండి అని ఈ సభాముఖంగా గారికి నేను తెలుపుతున్నా తల్లి ఎంపీగా పనికిరాని వ్యక్తి ఎమ్మెల్యేగా పనికొస్తాడా ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేయని వ్యక్తి ఇంకొక నియోజకవర్గం వెళ్ళి ఎమ్మెల్యేగా పనికొస్తాడా తల్లి ఇక్కడ వందల కోట్లు దొబ్బింది వేరే నియోజకవర్గంకి వెళ్ళి ఇప్పుడు వేల కోట్లు తొబ్బేదానికి సిద్ధపడుతుంది అలాంటి వాళ్ళకి మనం ఓటేస్తామా అలాంటి వాళ్ళని మనం గెలిపిస్తామా అందుకే తల్లి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి సురేంద్ర గారిని భారీ మెజార్టీ గెలిపించి శాసనసభకి పంపించాలని కోరుతున్నాం